Waste fellow, waste fellow.
అబ్బా ఏంది సన్నగా అయిపోయించినావు అబ్బా, చాలా సన్నగా అబ్బా.
అంత వెటకారం ఈ ముద్దులే.
వెటకారం కాక నువ్వే కదా ఐదు వేలు ఖర్చు పెడితే పది కేజీలు తగ్గిస్తాడంటే వాడు అని చెప్పి పేపర్ ప్రకటన చూసి పోయినావు. ఎట్లా ఏం చెప్పినాడు ఎందుకు నీకు?
వేస్ట్ ఫెలో, వేస్ట్ ఫెలో. ఓ తను ఐదు వేలు కట్టించుకున్నాడు. సరే బరువు తగ్గాలంటే ఏం చేయాలి అని అడిగితే పెసరబేళ్ళు అంతా చల్లేసి ఒక కేజీ పెసరబేళ్ళు చల్లేసి డబ్బాలోకి ఏమన్నాడు. అది ఒక్కొక్కటి తీసి పైన ఆడాడ డబ్బా పెట్టింటే ఆడపోయి వేయాలంట.
బరువు తగ్గాలంటే కేజీ పెసరబ్యాలు కిందేసి ఒక్కొక్కటి తీసి డబ్బాలకి వేయాలా? నువ్వేదో జీరో సైజ్ జీరో సైజ్ అనుకుంటూ పోతువే, దానికేం చేయాలంట?
ఆ జీరో సైజ్ కా గసగసాలుంటాయే అవి చల్లి అవి డబ్బాలోకి ఏమన్నాడు.
ఇప్పుడు నీకు పెసరబ్యాలు కావాలా గసగసాలు కావాలా, ఏది కావాలో చెప్తే రెండు మూడు కేజీలు తీసుకొని వస్తా, సన్నగా అయిపోదువు. కానీ
ఆ సర్లే గాని నువ్వు వెళ్ళ కదా భార్య ముందు తలెత్తుకొని తిరగాలనేసి సైకాలజిస్ట్ దగ్గర ఏమైంది?
అదే అది చెప్తే నువ్వు చాలా కోప్పడతావులే. ఆయన నీకు డైవర్స్ ఇచ్చి నాకంటే పొడుగైందని చేసుకోమన్నాడు, అప్పుడు తలెత్తుకొని మాట్లాడచ్చంట. ఏమంటావా డైవర్స్ ఏమంటావా?
చాలే మూతిపళ్ళు రాలగొడతా డ్రైవర్స్ గివర్స్ అంటే.
సరే సర్లే, కాఫీ పెట్టుకో. పాపం సన్నగా వద్దామని పోయింది, పెసరబ్యాళ్ళు గసగసాలకు గసొచ్చి పరిగెత్తొచ్చింది నీకు.